London వెళ్ళినప్పుడు మేడం తుసాడ్స్కి వెళ్ళాము. అప్పుడు వీళ్ళైతే మాకు చాలా చాలా thanks చెప్పారు. ఎందుకు thanks చెప్పారో తెలుసుకోవాలంటే కనుక మన వీడియో మొత్తం అయితే చూసేయండి. పళ్ళు, కళ్ళు, ముక్కు కూడా ఎంత బాగున్నాయో చూసారు కదా. అలాగే ఇక్కడ మనకి చాలా మంది celebrities అయితే ఉంటారు. ప్రియాంక చోప్రా, సచిన్ టెండూల్కర్ ఇలా చాలా మంది అయితే ఉంటారు. London వెళ్ళినప్పుడు మేడం తుసాడ్స్కి వెళ్ళాము. Madame Tussauds అంటే మోస్ట్లీ అందరికీ తెలిసిందే కదా. ఒకవేళ తెలియని వాళ్ళకైతే కనుక Madame Tussauds అంటే మనకి వ్యాక్స్ మ్యూజియం అట. celebrities అది ఉంటారు కదా. సో ఫస్ట్ Deepika Padukone వ్యాక్స్ స్టాట్యూ అయితే కనిపిస్తుంది. సో రియల్ గా వాళ్ళ పక్కన నుంచి అయితే ఫోటో తీయించుకోలేం కదా, అందుకనేసి Deepika Padukone పక్కన అయితే నుంచి ఫొటోస్ తీయించుకున్నాము. ప్రియాంక చోప్రా దగ్గర అయితే నేను ఫోటో తీసుకున్నాను. మీలో ఎంతమందికి ప్రియాంక చోప్రా అంటే ఇష్టమో కామెంట్లో కామెంట్ చేయండి. మనకి వరల్డ్ ఫేమస్ టెలిఫోన్ బూత్. ఇందులో అయితే మన లక్కీ బాబు వెళ్ళి ఒకసారి హలో హలో అని మాట్లాడేస్తాడు. Madame Tussauds ఫుల్ వీడియో అయితే మన ఛానల్లో ఉన్నది. మీరు ఇంకా దుబాయ్ వీడియోస్ చూడాలనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.